ప్రభువైన యేసుక్రీస్తు నామములో Lohith Christian ఛానల్కు మీకు అందరికీ నా స్వాగతం. ఈ వీడియోలో బైబిల్ ఏం బోధిస్తుంది, బైబిల్లో ఏమేమి ఉంటుంది, బైబిల్ ద్వారా మనకు కలిగే మేలు ఏంటిది అని కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బైబిల్ దేవుని వాక్యం. ఒకటి, బైబిల్ అనేది దేవుని మాటలు, అదితో కూడిన పుస్తకం అన్నమాట. ఒకటో అంశం ఏంటంటే ఇది దేవుని ప్రత్యేకమైన పుస్తకం. అంటే భూమిని, ఆకాశమును, మనిషిని పుట్టించిన ఆ దేవునికి చెందిన పుస్తకం ఇది. ఇందులో దేవుని గురించిన ప్రత్యేక అంశాలు ఉంటాయన్నమాట. దేవుని వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథం ఇది, దేవుని ప్రత్యేకమైన పుస్తకం. ఇది ఇతర పుస్తకాలు లాంటిది కాదు. ప్రపంచంలో అన్ని పుస్తకాలు లాంటివి మాత్రం ఇది కాదు. ఇది ఒక దివ్య గ్రంథం అని చెప్పుకోవచ్చు. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత విభిన్న వ్యక్తులు దీన్ని రచించారు. అంటే దేవుని ఆత్మ ప్రేరేపణ చేత రకరకాల మనుషులు, ఒకే రకం మనుషులు కాదు. కొందరేమో వ్యవసాయదారులు, కొందరేమో ఇంకా వివిధ పనులు చేసుకునేవారు, మొదలగు వారు రాసిన గ్రంథం అన్నమాట. అయితే రెండవ తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో ఈ విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. బైబిల్ ప్రపంచం అంతా అమ్ముడు పోయే శ్రేష్టమైన గ్రంథం. ఇప్పటికీ కోట్ల ప్రతులు అమ్ముడు పోయే అమ్ముడు పోతున్న గ్రంథం ఇది. అమ్మకంలో ఈ గ్రంథాన్ని మించిన గ్రంథం అయితే వేరొకటి లేదు. మరి ఇతర పుస్తకం కంటే కూడా ఎక్కువ భాషలకు ఇది అనువాదం చేయబడ్డది. ప్రపంచ అన్ని భాషల్లో దొరుకుతుంది. లిపి లేని భాషలో మాత్రం లేదు. కానీ లిపి లేని భాషలకు కూడా లిపి కలుగజేసి బైబిల్ను ప్రింటింగ్ చేయబడుతుంది అన్నమాట. ఆరంభంలో ఇది హీబ్రూ, అరమేక్, గ్రీక్ అనే మూడు భాషల్లో వ్రాయబడ్డది. దేవుని మాటలను, తలంపులను, ప్రణాళికలను మనం తెలుసుకోగలిగేలా మన వద్ద ఉన్న ప్రస్తుతం తెలుగు బైబిల్ ఉందనుకోండి, అంకిత భావం గల భక్తులు భాషాంతరాన్ని తర్జుమా చేశారన్నమాట. చాలామంది భక్తులు అంకిత భావంతో చాలా నిష్ఠతోటి తర్జుమా చేయడం జరిగింది. అంటే ఎటువంటి తప్పులు పొరపాటు జరగకుండా దేవుని మాటలను, తలంపు, ప్రణాళికను మీరు మనం తెలుసుకోగలిగే మన బైబిల్ని చాలామంది అంకిత అంకిత భావం కలిగిన వారు తర్జుమా చేశారు. అంతేకాకుండా ప్రపంచంలో గల బైబిల్ అతి ప్రాచీనమైన గ్రంథాలు ఒకటి అనమాట. దీని దీనికంటే ముందు రాయబడిన గ్రంథం ఏది లేదనే చెప్పొచ్చు. దీనికంటే ముందు రాయబడిన గ్రంథం ఏది లేదని చెప్పొచ్చు. బైబిల్ అతి ప్రాచీన భాగాలు నాలుగు వేల సంవత్సరాల మునుపు ఉన్నాయన్నమాట. ఆది కాండము, లేకుంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండం, ద్వితీయ కాండాలు మొదట రాయబడిన గ్రంథాలుగా చెప్పుకోవచ్చు. అయినా ఈనాటికి ప్రపంచంలో అత్యధికమైనది కూడా ఇదే అనమాట. అంటే అన్నిటికీ ముందు రాయబడిన గ్రంథం ఇదే అని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు రాయబడిన గ్రంథాలు ఏవి లేవని చెప్పుకోవచ్చు అనమాట. అయినా ఈనాటికి ప్రపంచంలో అత్యాధునికమైన అత్యాధునికమైనది ఇదే. ఎందుకంటే దీనిలో మానవ జీవితపు గొప్ప ప్రశ్నలకు సమాధానం కనుగొంటాం. ఒక మూడు ముఖ్యమైన ప్రశ్నలకు ఖచ్చితంగా బైబిల్ చదివితే మనకు జవాబు దొరుకుతుంది. మూడు ముఖ్యమైన ప్రశ్నలకు బైబిల్ దొరుకుతుంది. ఒకటేమో నేను ఎక్కడి నుండి వచ్చిన, ఈ అంశాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు బైబిల్ చదివితే. రెండవది, నేను అసలు నేను ఇక్కడ ఎందుకు ఉంటున్నాను, భూమి మీద మనం ఎందుకు ఉంటున్నాం అనే విషయం కూడా బైబిల్ చదివితే తెలుస్తుంది. తర్వాత చనిపోయినాక మనం ఎక్కడికి వెళ్తాం అనే విషయం కూడా మనం బైబిల్ ద్వారా తెలుసుకోవచ్చు. మనం చచ్చిపోయినాక ఎటు వెళ్తాము అనేది స్పష్టంగా తెలుసుకోవచ్చు అనమాట. బైబిల్ అరవై ఆరు చిన్న పుస్తకాల సంకలనం. అంటే ఇందులో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. అయినా అరవై ఆరు పుస్తకాలను బట్టి అందులో రాయబడిన ఒకే ఒక అంశం ఏంటంటే మానవుని విమోచనగా దేవుని ప్రణాళిక. అంటే నరకానికి అమ్మబడిన మనుషుడు, నరకం కోసమే సిద్ధపడిన మనుషుడిని విమోచించడం అనేది ముఖ్యమైన అంశం అన్నమాట. ఇందులో బైబిల్ గ్రంథం మొదటి పేజీలోనే బైబిల్ అరవై ఆరు పుస్తకాల పేర్ల జాబితా కనుగొంటాం. బైబిల్ పుస్తకాన్ని మనం తెరవగానే అందులో లిస్ట్ వస్తుంది అన్నమాట. పేజ్ అందులో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనే ఒక లిస్ట్ మనం తెలుసుకుంటాం. బైబిల్ రెండు భాగాలుగా చేయబడ్డమాట. బైబిల్లో మొదటి భాగం ఏమో పాత నిబంధన, రెండోదేమో కొత్త నిబంధన అని మనం కనుగొంటాం. అయితే పాత నిబంధననేమో యేసుప్రభు కంటే ముందు, యేసుప్రభు పుట్టక మునుపు ఆయన ఏం చేసేవాడు, ఆయన ఎవరిని ఎన్నుకున్నాడు, మనుషులు ఎట్లా పుట్టించాడు, మనుషులు ఎలా పుట్టి పెరిగి తప్పులు పాపాలు చేశారు అనే అంశాలను పాత నిబంధనలు చూసుకుంటాం. కొత్త నిబంధన ఏమో యేసు జన్మ పూర్వమే ప్రజలకు దేవుడు చేసిన కార్యాలని గురించి వివరాలతో పాటు కొత్త నిబంధనలో యేసు జన్మం, ఆయన జీవితం, పాపులైన రోగగ్రస్తులైన వారిని ఆయన క్షమించి స్వస్థపరిచి గొప్ప పరిచర్య శిలువపై ఆయన చేసిన విధానం, మరణం, సమాధి నుండి తిరిగి ఆయన ఆరోహణం గురించి వివరాలేమో కొత్త నిబంధనలు ఉంటాయి. ఈ గ్రంథం ఇంకా ఆయన పునరుత్థానం గురించి, ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన చూసిన వారిని గురించి ఆ వివరాలన్నీ తెలియజేస్తామన్నమాట. ఆయన చెప్పినట్టుగా ఎవరు ఆయన బోధ అనుసరిస్తారో వారితో అనేక అద్భుతాలు కూడా జరుగుతాయి. ఎందుకు బైబిల్లో నా నామాన్ని మీరు దయ్యాలు ఎలగొడతారని చెప్పబడ్డది. మీరు విషయకరమైనది ఏదంటే ఆయన కూడా మీకు హాని చేయదంట. మీరు రోగులను చేతులు ఇచ్చినప్పుడు మీరు స్వస్థత పొందుతామని చెప్పాలి. అంటే యేసు ప్రభు నమ్మినప్పుడు ఏమేమి జరుగుతుంది అనేది కొత్త నిబంధనలు ఉంటుంది అన్నమాట. మరణం నుండి సజీవులు లేచిన ఆయనను కన్నులా చూసిన వారి బోధలు పత్రికలలో ఉంటాయి. అయితే కొన్ని మొదటనేమో నాలుగు బాగా నాలుగు పుస్తకాలు ఉంటుంది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త అని. అందులోనేమో యేసు ప్రభు పుట్టుక నుంచి చనిపోయే వరకు ఉంటుంది. మిగిలిన పత్రికలు ఉంటాయి అన్నమాట. ఆ పత్రికలలో ఆయన చూసిన వారి బోధలు, ఎవరైతే ఆయనతో ఉన్నారో వాళ్ళు రాసిన పుస్తకాలు అన్నమాట, పత్రికలు అంటారు వాటిని.
యేసు పునరుత్థానం తర్వాత యాభై ఏళ్ళ లోపే ఆ పత్రికలు అనేవి రాయబడ్డాయి అన్నమాట. దాదాపు యాభై సంవత్సరాలు ఆయన చనిపోయిన తర్వాత లే తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత యాభై ఏళ్ళకే ఆ పుస్తకాలు రాయబడ్డాయి. కొత్త నిబంధనలు దాదాపు సగభాగం ఈ పత్రికలు ఉంటాయన్నమాట. మనం రెండవ భాగం ఏంటంటే బైబిల్ని చదవాలి. బైబిల్ చదివితే మనకు ఏమేమి మేలు జరుగుతాయి అనేది మనం ఇక్కడ చూసుకుందాం. మన జీవితంలో మనకు ఉండగల బహు ప్రాముఖ్యమైన సంబంధం దేవునితోని మరియు బైబిల్ చదవడంతో దేవునితో సంబంధం పెంచుకోవచ్చు అన్నమాట. దేవుడు ఎటువంటి వాడో, మన కొరకు ఆయన ఆలోచనలు, ఆయన పథకాలు ఎటువంటివో మనం బైబిల్ చదివితే అర్థం చేసుకుంటాం. బైబిల్లో ముఖ్యంగా వాగ్దానాలు అనేవి ఉంటాయి అన్నమాట. మనం చదవకోరే భాగాలను కనుగొనేందుకు ఆరంభంలో విషయ సూచిక ఉంటుంది, మనకు ముందు చెప్పబడ్డది. విషయ సూచికలు ఎలా ఉంటుంది అంటే గ్రంథం పేరు మరియు అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి అందులో, అది ఏ పేజీలో ఉంటుంది అనే విషయాలు మనం చూసుకుంటాం. ఆయా ప్రత్యేక బైబిల్ భాగాలను సులభంగా కనుగొనడానికి తోడ్పడేలా తర్జుమా చేసిన వారు ఈ గ్రంథాన్ని క్రింది విధంగా విభ సమకూర్చారన్నమాట. అంటే బైబిల్ పుస్తకాలు మన కింది పద్ధతిలో కనుగొనవచ్చు. మొదటిదేమో పుస్తకం అంటే గ్రంథం, ఆది కాండం అనే గ్రంథం, నిర్గమకాండం అనే గ్రంథం, అట్లా తెలుసుకో. దాంతోపాటు ఆ పుస్తకం ఎన్ని అధ్యాయాలు ఉంటాయి, మరి అందులో ఎన్ని వచనాలు ఉంటాయని కూడా స్టార్టింగ్లోనే ఉంటుంది మనకు. ఆదికాండ పుస్తకంలో మనం ఇలా అనుకున్నాం అనుకో, ఆది కాండం మూడో అధ్యాయం పదిహేనవ వచనం అంటే మూడో అధ్యాయం పదిహేనవ వచనం అర్థం చేసుకోవచ్చు. ఆది కాండం మూడు పదిహేను అంటే మూడో అధ్యాయం పదిహేనవ వచనం. అట్లా ప్రపంచానికి అత్యున్నతమైన వాగ్దానం అంటే బైబిల్లో ముఖ్యమైన మాట ఏంటిదంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం ఉంటుంది అన్నమాట. ఎక్కడ ఉంటుంది? యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని విశ్వాసం ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది. నాలుగో అంశం ఏంటంటే దేవుని వాక్యం యొక్క ఉద్దేశం. దేవుని వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే యేసు ప్రభువునందు ఎటువంటి విశ్వాసం ఉంచాలి అనేదే దేవుని వాక్యం యొక్క ఉద్దేశం అనమాట. ఆ వాక్యం ఎందుకు రాయబడ్డది? చనిపోయి తిరిగి లేచిన యేసుక్రీస్తు మీద మన సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. మరణం తర్వాత ఉండే మంచి జీవితం అంటే పరలోకం, నరకం తప్ప జీవించే జీవితాన్ని ఆ వాక్యం చదువుతూ ధ్యానిస్తే మనకు మంచి అర్థమవుతుంది. అది యేసు ప్రభువునందు ఎటువంటి విశ్వాసం ఉంచాలి అనే అంశాన్ని మనం ఆ దేవునికి ముఖ్య ఉద్దేశం అది. యేసుక్రీస్తు ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మనకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములు, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అని శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈ వచనాలు మనకు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైన వచనాలు అన్నమాట. రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ఈ విషయాలు మనం కనుగొంటాం.
ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటిని అన్నిటిని మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసుని గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానం విస్తరించునుగాక. మనందరికీ కృప సమాధానం ఈ వచనాలు దొరుకుతుంది చదువుతూ ఉంటే. ఆ మహిమగల మహిత గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానం అనుగ్రహించి ఉన్నాడు. దురాశ అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారన్నట్లుగా దేవుడు వాగ్దానం మనకు అనుగ్రహించాడని బైబిల్ చెప్తా ఉంది. ఐదో అంశం ఏంటంటే దేవుని వాక్యం మనకు జీవాన్ని కలగజేస్తుంది. బైబిల్ చదివితే జీవం వస్తుంది. జీవం అంటే కోట్ల సంవత్సరాలు బ్రతికే జీవితం అన్నమాట. వాక్యం చదువుతుంటే, బైబిల్ చదువుతుంటే నిజాలు తెలుస్తూ ఉంటాయి. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇక్కడ ఎందుకుంటున్నాం, ఎక్కడికి వెళ్తాం, మరి అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటాం అనే విషయాలు కూడా బైబిల్ ద్వారా స్పష్టంగా తెలుసుకోవచ్చు. యోహాను సువార్త మూడో ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో యేసు ప్రభు ఇలా అన్నమాట, నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవని యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో ఆయన చెప్పాడు. అయితే ఐదవ దాంట్లో ఒకటో భాగం ఏంటంటే వాక్యము సృజనాత్మకమైనది. వాక్యం ఎటువంటిది? పుట్టించగలిగినది. దానికి అంత దమ్ముందన్నమాట. మనం పలి చదువుతున్న బైబిల్ను మనం వాడుకుంటే మనం కొత్త అంశాలను కూడా మనం సృష్టించవచ్చు. ఇక్కడ ఇక్కడ ఒక వచనం చూస్తున్నాం, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. ఆయన మాట సెలవేయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెనని కీర్తన ముప్పై మూడో అధ్యాయం ఆరు ఏడు తొమ్మిది ఆరు తొమ్మిది వచనాలు మనం చూసుకోవచ్చు. అయితే ఈ వాక్యం సృజనాత్మకమైన బైబిల్లో ఉన్న మాటలు మనం కూడా వాడుకొని కొత్త వాటిని సృజించగలిగినంత శక్తి ఉందన్నమాట. స్వస్థత కలుగును గాక అని చెప్తే స్వస్థత కలుగుతుంటది. రకరకాల మాటలు పలికి కూడా మనం కొత్త వాటిని సృష్టించవచ్చు. విశ్వాస మాటలు పలికి పొందుకోవచ్చు. ఇక్కడ హెబ్రీ పత్రిక ఒకటో పదకొండు మూడో వచనంలో కూడా మనం ఈ సేమ్ పద్ధతిలో, అంటే ఆయన మాట సెలవేగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యం స్థిరపరచబడి అనే విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఆరో అంశం, దేవుని వాక్యము జలం వంటిది. దేవుని వాక్యము జలం వంటిది. వాక్యం శుద్ధీకరిస్తుంది. ఆరో దాంట్లో ఒకటో అంశం, వాక్యము శుద్ధీకరిస్తుంది. దేవుని వాక్యం చేత సంపూర్ణంగా కడగబడిన వారుగా దేవుని రాజ్యంలో మన జీవితాన్ని ఆరంభిస్తాం. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం మూడవ వచనంలో ఈ వచనాలు కనుగొచ్చు. అట్లనే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు కూడా కనుగొచ్చు. ఏమని ఏమని అంటే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. రెండో భాగం, వాక్యం మనల్ని పరిశుభ్రంగా ఉంచుతుంది. మన హృదయాల్లో నాటబడిన దేవుని వాక్యం మనకు పాపం అంటే కూడా కాపాడుతుందన్నమాట. ఈ వాక్యం చదువుతూ ఉంటే మొదటిది ఏంది? మనం మొదటి భాగం మన వాక్యం శుద్ధీకరిస్తుంది. ఎప్పటికప్పుడు మనం వాక్యం చదువుతుంటే మన పాపాలు ఏంటి, మన తప్పులు ఏంటి, మన దోషాలు ఏంటి అనేది అన్నింటిని కూడా వాక్యం చూపిస్తుంది. రెండవ ఏంటంటే వాక్యం మనల్ని పరిశుభ్రంగా ఉంచుతుంది అన్నమాట. తప్పులు చేయకుండా, పాపాలు చేయకుండా, చెడు తలంపులు ఆలోచించకుండా, చెడు ఆలోచన చేయకుండా, చెడు పని చేయకుండా మనల్ని కాపాడుతుంది. మన హృదయాలు నాటబడిన దేవుని వాక్యం మనకు పాపం అంటకుండా కాపాడుతుంది. ఇందులో దానికి ఒక వచనం మనము సపోర్ట్గా తీసుకోవచ్చు. ఏ వచనం అంటే కీర్తన గ్రంథం ఒక వంద పంతొమ్మిది అధ్యాయం తొమ్మిది పదకొండు వచనాలు అన్నమాట. యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నానని కీర్తన గ్రంథంలో మనం చూసుకోవచ్చు. ఏడవ అంశం ఏంటంటే దేవుని వాక్యం మన జీవితాలకు వెలుగు. దేవుని వాక్యం మన జీవితాలకు వెలుగై ఉన్నది. రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఏమనంటే ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యం చీకటి గల చోటున వెలుగుచ్చు దీపమైనట్టున్నది. దాని అందు మీరు లక్ష్యం ఉంచిన యెడల మీకు మేలు. దేవుని వాక్యం మన జీవితాలకు వెలుగు లాంటిది అనమాట. ఇంకొక చోట రాసి ఉంటుంది అంటే నీ వాక్యం నా పాదములకు దీపమై ఉన్నది. మన జీవితాలకు వెలుగు అనమాట ఈ వాక్యం. మనం ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు, ఎటు వెళ్ళచ్చు ఎటు వెళ్ళకూడదు అని అన్ని విషయాలను ఒక దీపంలాగా చూపిస్తాం. రాత్రిపూట ఎవరైనా ఎటైనా వెళ్ళాలనుకుంటే ఎట్లా అయితే ఆ దీపం పట్టుకొని అంటే వెలుగు పట్టుకుని వెళ్తారో వెలుగుల పనులు చేసుకుని, అట్లనే ఈ వాక్యం అనేది కూడా వెలుగు లాంటిది అనమాట. మన బ్రతుకుకు మన జీవితానికి వెలుగు లాంటి వాక్యం అనమాట ఇది. దేవుని వాక్యం మనకు మన జీవిత వెలుగు అనే అంశంలో ఒకటో అంశం ఏంటంటే వాక్యం చీకటి గల ప్రపంచంలో తెలివినిస్తుందంట. వాక్యం చీకటి ప్రపంచం తెలుగుని వెలుగునిస్తుందని కీర్తన గ్రంథం పంతొమ్మిది ఎనిమిదో వచనం ఉంది. యెహోవా ఏర్పరిచిన ధర్మం నిర్మలమైనది, అది కనులకు వెలుగు ఇచ్చును. నీ వాక్యం నా పాదము దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ వాక్యములు వెల్లడగుట తోడనే వెలుగు కలుగునని మరియు అవి తెలివి లేని వారికి తెలివి కలిగించునని కీర్తన గ్రంథం ఒక వంద పంతొమ్మిది అధ్యాయంలో ఒక ఐదవ వచనంలోను మరియు ఒక ముప్పై వచనంలో కూడా మనం తెలుసుకోవచ్చు. దేవుని వాక్యం ఎనిమిదవ అంశం ఏంటంటే దేవుని వాక్యము ఆత్మ సంబంధమైన ఆహారము. దేవుని వాక్యం ఎటువంటి అంటే ప్రస్తుతం మనం బ్రతికుండడానికి ఆహారం తింటాం, పనులు చేసుకుంటుంటాం, ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అనేక రోజులు బతుకుతాం. అంటే దేవుని వాక్యము ఆత్మ సంబంధ ఆహారం అంటే మన ఆత్మకు ఆహారం లాంటిది అనమాట. అది దేవుని వాక్యం ఎటువంటిది? మన ఆత్మకు ఒక ఆహారం లాంటిది. మనము దేవుని యందు దినదిన విశ్వాసం పెంచుకోవాలన్నా, మంచిగా బ్రతకాలన్నా ఆ వాక్యం అనుదినం చదవాలన్నమాట. చదివితే మనకు అది ఒక ఆహారంలాగా పనిచేస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే ఆత్మీయ ఆహార ఆరోగ్యాన్ని ఇస్తుంది. చెడు పనులు చేయకుండా, చెడ్డ పనులు చెడ్డగా బ్రతకకుండా ఆరోగ్యంగా అంటే ఆ పరిశుద్ధంగా జీవించగలిగేలా చేస్తుంది అన్నమాట. మత్తయి సువార్త నాలుగో నాలుగో వచనం నేను చెప్పాను, ఈ మాట చెప్పానమాట. మనుషుడు రొట్టె వలన కాదు మాత్రం కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదన్నమాట. ఏమని రాసిందంట? మనుషుడు అంటే ప్రస్తుతం రొట్టె వలన మాత్రం కాదు, కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. దేవుని నోటి నుండి ప్రతి మాట వలన మనిషి బతుకుతాడు. చాలా మంది తిన్నా బ్రతకరు. ఏదో సమస్యలు సమాజంలో వచ్చినప్పుడు ఉరి వేసుకొని చనిపోవడం, విషం తాగి చనిపోవడం, ఇంకా రకరకాలు చనిపోతుంటారు. కానీ ఈ వాక్యం చనిపోకుండా కాపాడుతుంది మనిషిని. అంటే శరీరపరంగా కూడా చనిపోకుండా ఈ వాక్యం అంటే తిన్నందువలన బ్రతకడు మనిషి, కానీ దేవుని నోటి వచ్చి మాట వలన వినటం వలన బతుకుతాడని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఇందులో ఒకటో అంశం ఏంటంటే వాక్యము ఆత్మీయ అభివృద్ధికి కారణము. ఈ వాక్యం మన ఆత్మీయ అభివృద్ధికి కారణము. మొదటి కొరింథీ మూడో అధ్యాయం ఒకటి రెండు వచనంలో ఈ విషయం చూసుకోవచ్చు మనం. సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతేనే, శరీర సంబంధమైన మను మనుషులు అనియు క్రీస్తునందు పసిబిడ్డలు అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలం చాలకపోయినందున పాలతో మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు అని పౌలు చెప్తున్నమాట. అయితే ఈ వాక్యం మనకి ఎటువంటిదంటే ఆత్మీయ అభివృద్ధికి కారణం అవుతుంది అన్నమాట. చదువుతా దినదిన అనుదినం చదవాలి మనం. బైబిల్ అనుదినం చదివినప్పుడు మన ఆత్మీయ అభివృద్ధికి కారణమవుతుంది. ఏమని చెప్తుంది? ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడిన నేను మీతో మాట్లాడలేకపోతుంది, శరీర సంబంధ మనుషులే అని క్రీస్తునందు పసిబిడ్డలు అని మీతో మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు? అప్పటిలో మీకు బలం చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితే కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. అంటే తక్కువ సంబ తక్కువ స్థాయి వాక్యాలకు చెప్పడం జరిగింది. మంచి గొప్ప స్థాయి వాక్యాలు కాకుండా తక్కువ స్థాయిలో అంటే ఆ ఆత్మలో ఎదగాలంటే వాక్యం చాలా ముఖ్యం, అంటే చదవడం చాలా ముఖ్యమైనది అన్నమాట. మొదటి పేతురు రెండో అధ్యాయం రెండవ వచనం ఈ వచనం ఈ వచనం ఈ వచనాన్ని మనం కనుగొన కనుగొనవచ్చు. కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యం అని పాల వలన రక్షణ విషయంలో ఎదుగుని ఆ పాలను అపేక్ష అంటే బైబిల్ను ఇష్టపడని అని చెప్తుంది వచనం అనమాట. బైబిల్ను మనం ఇష్టపడాలని చెప్పబడుతుంది. మనమందరం విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోనూ ఏకాత్మం పొంది సంపూర్ణుల మగు వరకు, అనగా క్రీస్తుకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగ నియమించెను.
ఎలాగో మనందరము దేవుని గురించిన జ్ఞాన విషయంలో, విశ్వాస విషయంలో ఎదగాలంట, ఏకత్వం పొందాలంట, సంపూర్ణ వరకు క్రీస్తుని కల సంపూర్ణతకు సమానమైన సంపూర్ణ కలవారు మనకు దేవుడు ఒక పద్ధతి, ఒక కట్టడి నియమించిందన్నమాట. అంటే వాక్యం చదువుతూ ఎదగాలి అని. తొమ్మిదవ అంశం, దేవుని విత్తనం, దేవుని వాక్యం విత్తనం వంటిది. తొమ్మిదవ అంశం ఏంటంటే దేవుని వాక్యం విత్తనం వంటిది. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఆ ఉప ఉపమానం మనం చదివితే అర్థమవుతుంది అన్నమాట. విత్తనము దేవుని వాక్యం. రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు అభివృద్ధి పొందించును. రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో ఆ విషయాన్ని కనుగొనవచ్చు. పదవ అంశం ఏంటంటే దేవుని వాక్యం ఖడ్గం వంటిది. దేవుని వాక్యం ఎటువంటిది? ఖడ్గం వంటిది. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ విషయం మనం చూసుకోవచ్చు. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం ధరించుకొనుడి. అంటే వాక్యమును ఖడ్గంలాగా ధరించుకోవాలంట. మనం వాక్యమును ఖడ్గంలా ధరించుకొని యుద్ధం చేయవచ్చు అన్నమాట. అంటే శత్రువు మనం దాడి చేస్తూ ఉంటాడు, శ్రమలు సమస్యలు మనం దాడి చేస్తూ ఉంటాయి. ఆ వచనమును ఖడ్గం వలె, ఖడ్గమును వచనం, వాక్యమును ఖడ్గం వలె ఉపయోగించి మనము ఎదురు దాడి చేసి మనం తప్పించుకోవచ్చు. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం కూడా మనము చూడొచ్చు. అయితే యేసు ప్రభు మీద దాడి జరిగిందన్నమాట. యేసు ప్రభు అరణ్యంలో ఉన్నప్పుడు, అంటే ఆయన సేవ ప్రారంభ దినాల్లో ఉపవాసం నలభై రోజులు, నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను వచ్చి ఆయన మీద దాడి చేస్తాడు. దాడి చేసినప్పుడు ఆయన వాక్యంతో ఆయన వాడిని ఎదిరించాడు. ఈ విషయాన్ని మనం లూకా సువార్త పద్నాలుగు నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చూసుకోవచ్చు అన్నమాట. యేసు ఎలా వాక్యం అని ఖడ్గాన్ని వాడుకున్నాడు, ఆ వాక్యం అని ఖడ్గం చేత వాడిని ఓడించాడు. మనం కూడా వాక్యం అనే ఖడ్గం చేత శత్రువు, సాతాను లేకపోతే సమాన సమస్యలు కూడా ఓడించవచ్చు. పదకొండవ అంశం ఏంటంటే దేవుని వాక్యం మనం ప్రార్థించడానికి సహాయపడుతుంది. దేవుని వాక్యం మనం ప్రార్థించడానికి సహాయపడుతుంది. దేవుని వాక్యం యోహాను సువార్త పదిహేను నుంచి ఏడవ పదిహేను అధ్యాయం ఏడవ వచనంలో, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టం అడుగుడు అది మీకు అనుగ్రహించబడని దేవుని వాక్యం చెప్తుందన్నమాట. అంటే మనం ప్రార్థన చేయడానికి సాయం చేస్తుంది. ఏమని చెప్తుండు ఆయన? ప్రార్థన చేయడానికి వాక్యం చెప్తుందంటే నాయందు మీరు నిలు నిలిచి ఉండాలి, నేను నిలిచి ఉంటా, అప్పుడు మీకు ఏది అడుగుతారో అది మీకు ఇస్తాను చెప్తున్నమాట. అంటే వాక్యం మనకేం గుర్తు చేస్తుంది? ప్రార్థన చేయాలని గుర్తు చేస్తుంది. ప్రార్థన ద్వారా కలిగే మేళ్ళను కూడా గుర్తు చేస్తుంది అన్నమాట. మీకు ఏది ఇష్టం అడుగు దాన్ని అడుగుడు అన్న వాక్యానికి అర్థం ఏంటంటే, అక్షరార్థం ఏంటంటే హక్కు అధికారం ఉన్న వ్యక్తి అడిగినట్లు అడగాలన్నమాట. మనం మనం ఎట్లా అడగాల? హక్కు అధికారం ఉంది మనకు, దేవుని వద్ద ఏదైనా పొందిన హక్కు అధికారం ఉంది, అట్లా అడగాలన్నమాట. ఇప్పుడు సృజనాత్మకమైన ఆ వాక్యం మన నోటిలోనే ఉంది.
దేవుని వాక్యం సృజనాత్మకమైనది కనుక మనం దేవుని వాక్యం ద్వారా మేలు, సమాధానము, క్షేమము, ఆయుష్, ఆరోగ్యం అన్ని కూడా పొందుకోవచ్చు. అనారోగ్యం కలిగి ఉన్నావా, నీకు నువ్వే ఆరోగ్యం కలుగ చేసుకోవచ్చు. శ్రమల సమస్య ఉన్నా నీకు నువ్వే విడుదల పొందుకోవచ్చు. అటువంటి చక్కటి వాక్యం బైబిల్. పన్నెండవ అంశం, దేవుని వాక్యం మనలో శక్తివంతంగా ఉంది అనమాట. దేవుని వాక్యం మనలో కూడా శక్తివంతంగా ఉన్నది. మత్తయి సువార్త ఏడవ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లోను మరియు ఇరవై ఇరవై వచనాలు కూడా మనం ఈ విషయం వాక్యం ఎలా శక్తివంతంగా ఉందో చూసుకోవచ్చు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదని ఈ వచనాలు మనం తెలుసుకోవచ్చు. అంటే దేవుని వాక్యం మనలో శక్తివంతంగా ఉంది. ఆ వాక్యాన్ని మనం వా వాడడం నేర్చుకో. అయితే ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు ఏంటంటే, ఆయన మాటలు వినంట వాటిని చొప్పు చొప్పున చేస్తే అతని యొక్క ఆ వాక్యానికి విలువ ఎంత ఎంతటి ప్రతిఫలం ఇస్తా అంటే, ఒక వ్యక్తి అంటే బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు దేవుని వాక్యానికి విలువనిచ్చేవాడు. వాన గురిచిన వరదలు వచ్చిన గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టాను గాని దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. అంటే మన వాక్యం మీద పూర్తి నమ్మకం వస్తే విశ్వాసం నుంచి తొలగిపోమని అర్థం అన్నమాట. ఎటువంటి శ్రమల సంవత్సరం వచ్చినా విశ్వాసం తొలగిపోం, నరకానికి వెళ్ళం, లేదంటే నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. బండపై తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుడు దేవుని వాక్యాన్ని విని దానికి విధేయులైన వారికి గుర్తు అని యేసు చెప్పిండన్నమాట. దేవుని వాక్యం మన జీవితాల్లో అంతరంగ దృఢత్వాన్ని పెంపొందింపజేస్తుంది. అందుచేత మనకు ఏది ఎదురైనా స్థిరంగా బలంగా నిలుస్తాము. దేవుని వాక్యం శక్తి కలిగిందన్నమాట. దేవుని వాక్యం అనుదినం చదవాలి. బైబిల్ చెప్తుంది, దివారాత్రి యెహోవా ఆనందించి దాన్ని ధ్యానించేవాడు ధన్యుడని కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం నుంచి మూడో అధ్యాయాలు ఉంటాయన్నమాట. దివారాత్రి యెహోవా శాస్త్రం ఆనందించి దాన్ని ధ్యానిస్తే అతడు చేయని అంతే కూడా సఫలం అవుతుందని చెప్తున్నమాట. అంటే వాక్యాన్ని మన గుమ్మాల కట్టుకోవాలంట, మన తలకు బాసింగంలోకి కట్టుకోవాలంట. అంత వాక్యానికి విలువనియాలి. ఎందుకు? వాక్యం మన బతుకులో అన్ని రకాల మేళ్లను చేస్తుంది. దేవుని వాక్యం బైబిల్. బైబిల్ అనేది దేవుని వాక్యం. బైబిల్ అనేది దేవుడు పుట్టి అంటే ఏమి లేనప్పుడు ఉన్నవాడు, ఆయన ఏమేమి చేశాడు, పుట్టి ఆయన లేనప్పుడు అంటే ఏమి లేనప్పుడు ఉన్నాడు, ఆయన ఏమేమి చేశాడు అనేది అంతా బైబిల్లో తెలుసుకోవచ్చు. అసలు బైబిల్లో దొరకని ప్రశ్నకు పలానా ప్రశ్నకు జవాబు లేదు అనేది లేదా బైబిల్. అది పురాతన గ్రంథం, అన్ని గ్రంథాల కంటే పురాతన గ్రంథం బైబిల్. దీన్ని మించిన గ్రంథం ముందున్న గ్రంథం అంటూ ఏది లేదు. వాళ్ళు చెప్తే కూడా అది ఒక పచ్చి అబద్ధం అని అనుకోవాలి. ఎందుకు అంటే మనిషి పుట్టి ఇప్పటికి ఎనిమిది వేల సంవత్సరాలు అవుతుంది, అంతకంటే ముందు మనిషి లేడు.
మనిషి లేనప్పుడు ఎవరైనా ఉన్నాడు అని అంటే దానికి ఏమేమి ఆధారాలు ఇవ్వాలంటే, మొదటి ఆధారం ఏమి ఇవ్వాల్సి ఉంది? నాగరికత. మన దేశంలో కొన్ని ప్రధాన నాగరికతలు ఉన్నాయి. ఆ నాగరికతలో క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల మునుపు లేవంట. అంటే భూమి మీద మన దేశంలో కానీ ఇంకా పరాయి దేశాల్లో కానీ అక్కడక్కడ తవ్వకాలు జరిపి తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని పట్టణాలు బయటకు పడ్డాయన్నమాట. ఆ పట్టణాల వయసు ఎంత ఇప్పటికని చూస్తే పురాతన నాగరికత, అతి పురాతన నాగరికత మూడు వేల సంవత్సరాల ఉందన్నమాట. మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు లేదంటే నాలుగు వేల సంవత్సరాలు, అంటే ఇప్పటికీ ఆరు వేల సంవత్సరాల మునుపు నాగరికత లేదు. అంటే నాగరికత అంటే ఏంటిది? అభివృద్ధి చెందిన గ్రామాలు లేకుంటే అభివృద్ధి చెందిన పట్టణాలు అన్నమాట. అభివృద్ధి చెందినవి అంటే వాళ్ళు ఇండ్లు కట్టుకున్నారన్నమాట. మంచి రకం ఇండ్లు, ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అంటే ఇండ్లు కట్టుకున్నారన్నమాట. అటువంటి ఇండ్లు కట్టుకోవడం మొదలైంది ఎప్పుడు అంటే ఇప్పటి నుంచి వెనక వెళ్తే ఆరు వేల సంవత్సరాల కంటే ముందు ఇల్లు కట్టుకున్న దాఖలాలు లేవన్నమాట. ఒకటి మెసపోటమియా నాగరికత, రెండోదేమో సింధు నాగరికత. ఈ రెండు నాగరికతల ముందు ఇంకా నాగరికతలే లేవు. అందుకని అంతకుముందు మనిషి లేడు అనమాట. దాదాపు ఎనిమిది సంవత్సరాల ముందు మనిషి లేడు. కనుక ఎనిమిది సంవత్సరాల ముందు మా మతం ఉందన్నా, మా దేవుడు అనేవాడు పుట్టిండన్నా అది పచ్చి అబద్ధం, తప్పు అని తెలుసు. ఎందుకంటే నాగరికతనే లేదు. తవ్వకాల్లో బయటపడ్డ విషయాలు ఏంటంటే అంతకుముందు పట్టణాలే లేవు, గ్రామాలలో ఉండేవారు. మరి బైబిల్ ఏం చెప్తుందంటే దాదాపు రెండు వేల సంవత్సరాల లోపల నాగరికత స్టార్ట్ అయిందంట. ఆదాం పుట్టిన రెండు వేల సంవత్సరాల లోపలనే నాగరికత మొదలైంది. అంటే ఆరు వేల అంటే ఎనిమిది వేల సంవత్సరాల లోపటే యువతలకే మనిషి ఉన్నాడు తప్ప అవతలకి లేడు. కనుక బైబిల్ చాలా విలువైన గ్రంథం. దానికంటే ముందు రాసిన గ్రంథం అంటూ ఏమీ లేదు. ఆది కాండం నిర్గమకాండం కంటే ముందు గ్రంథాలు ఏమి, ఆది కాండం నుంచి నిర్గమ ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు గ్రంథాల కన్నా ముందు రాసిన గ్రంథాలు ఉన్నాయంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అనుకోవడమే తప్ప ఇంకేమీ లేదు. అంతకుముందు దే ఎనిమిది వేల సంవత్సరాల మునుపు దేవుడు ఉన్నాడని, మనిషి ఉన్నాడని, మతం ఉన్నాడంటే అది కూడా పచ్చి అబద్ధమే. మనుషుల మోసం చేసి నరకంకి పంపే ప్రయత్నమే భాగం తప్ప ఇంకేమీ లేదు. ప్రియ సోదరి సోదర క్రైస్తవుడా, బైబిల్ను ఎక్కువ చదవడం నేర్చుకో, ఇతరులకు పరిచయం చేయి, నశించిపోతున్న ఆత్మల కోసం భారంగా ప్రార్థన చేయి, అనేక దేవుని తిప్పు. ఏ విషయం ఎనిమిది వేల సంవత్సరం ముందు మనిషి లేడు, మతము లేదు, దేశము లేదు. మనిషి లేనప్పుడు దేశాలు ఎక్కడివి? మనిషి లేనప్పుడు మతాలు ఎక్కడివి? మనిషి లేనప్పుడు దేవుళ్ళు ఎక్కడివి? అంటే చెప్తున్న అంశం, యేసు ప్రభు అయితే భూమి కంటే ముందున్నవాడు, ఆకాశ కంటే ముందు ఉన్నవాడు, ఆయన కంటే ముందు ఎవరు లేరు. ఆయననే ఈ భూమిని పుట్టించాడు, ఆయననే ఈ ఆకాశం పుట్టించాడు, ఆయననే ఈ మనిషిని పుట్టించాడు. ఈ మనిషి తోవ తప్పి నరకంకు దారి కలగజేసుకుంటే ఆ దారిని దేవుడు మూసివేసి పరలోకపు వైపు ఆయన ప్రాణం పెట్టి దారిని కలగజేసిన వాడు యేసుక్రీస్తు ఒక్కడే. ఈయన తప్ప ఇంకొక దేవుడు లేడని బైబిల్ చెప్తుంది. నేను తప్ప ఇంకొక దేవుడు లేడని బైబిల్లో యేసు ప్రభు తన గురించి తాను స్పష్టంగా చెప్పుకున్నాడు పాత నిబంధనలో. నా ప్రియ సోదరి సోదరుడా, విశ్వాసంలో దినదినం ఎదుగు, విశ్వాసంలో ఫలించు, మరణం వరకు నమ్మకంగా ఉండు. దేవుడు జీవ కిరీటం ఇస్తాడు, మంచి బహుమానాలు ఇస్తాడు. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.